అందరికీ నమస్కారం. Akula Ayurvedam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక అద్భుతమైన చెట్టును గురించి తెలుసుకుందాము. ఈ చెట్టు పేరు కుంకుడు చెట్టు. ఈ చెట్లు అడవి ప్రాంతాలలో ఎక్కువగా ఉంటాయి మరియు అక్కడక్కడ పొలాల గట్లకు ఉంటాయి. ఈ చెట్టును పూర్వం నుండి సనాతన ఆయుర్వేద వైద్యంలో ఇరివిగా వాడుతున్నారు. ఈ చెట్టును తెలుగులో కుంకుడుకాయల చెట్టు అని, సంస్కృతంలో అరిష్టక, ఫేవిల, కృష్ణబీజ అని పిలుస్తారు. హిందీలో రీటా అని పిలుస్తారు. ఈ యొక్క చెట్టు శాస్త్రీయ నామము సాఫిండస్ ట్రైఫోలియేటస్ అని పిలుస్తారు. ఇంగ్లీష్లో సోప్ నట్ ట్రీ అని పిలుస్తారు. ఈ చెట్టు ఆకులు, వేర్లు, కాయలు అన్నీ ఆయుర్వేదంలో వాడతారు. ఈ చెట్టును ఆయుర్వేద పరంగా వాడడం వలన కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాము. ఈ కుంకుడు చెట్టు ఆకులను సేకరించి ఆకులను తలకు కట్టిన శిరోవాతం అనే వ్యాధిని తగ్గించి దారుణమైనటువంటి తలనొప్పిని రాకుండా చేస్తుంది. ఈ చెట్టు కాయలు చేదు రుచిగా ఉండును. ఈ కాయను నీళ్ళలో నానించి గుజ్జును ఉదయము పరగడుపున సేవించిన వాంతి చేయును, కడుపులో శ్లేష్మమును పోగొట్టును, చర్మ వ్యాధులు రాకుండా తగ్గిస్తుంది. ఉబ్బసపు దగ్గును తగ్గిస్తుంది. 2 కాయల వరకు గుజ్జును వాడండి. ఈ చెట్టు కాయల రసము కొద్దిగా ముక్కులోనికి పిండిన మూర్ఛ రోగికి తెలివి వచ్చి మన స్పృహలోనికి వస్తాడు. ఈ చెట్టును యొక్క కాయల రసము నీళ్ళలో అరగదీసి దీనిని పాము కరిచిన చోట, తేలు కుట్టిన చోట, జర్రి కుట్టిన చోట పూసిన కొద్దిగా వేడి చేసే కాచిన విషము ఇరుసును. పాము కాటు విషమునకు 5 గ్రాముల కుంకుడుకాయల రసము గంధమును కడుపులోనికి ఇయ్యవలను మరియు కండ్లకు కలికమును వేయవలను. ఈ చెట్టు కాయలను మెత్తగా దంచి నీళ్ళలో నానించి ఆ రసమును తలకు స్నానము చేయటం వలన తల ఎంట్రుకలు రాలవు, బట్టతల రాదు. కొన్ని తత్వముల వారికి తలనొప్పిని తగ్గిస్తుంది. కుంకుడుకాయల రసంలో ఈ యొక్క రసంతో బంగారు, ఎండి నగలను శుభ్రం చేసుకోవచ్చును. ఈ యొక్క కాయల రసమును పశువులకు కడుపులోనికి ఇచ్చిన పశువులకు వచ్చేడు దొమ్మ వ్యాధిని తగ్గిస్తుంది. ఇలా ఈ కుంకుడు చెట్టు మనకు ఉపకరిస్తుంది. ధన్యవాదములు.